దక్షిణాయనం, వర్షా ఋతువు, భాద్రపద మాసం, శనివారం. ఈరోజు తిథి ఏకాదశి మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు నక్షత్రము ఆశ్లేష రాత్రి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి మఖ. యోగం సిద్ధ రాత్రి పదకొండు గంటల యాభై ఒక నిమిషాల వరకు. తదుపరి సాధ్య. కరణం బాలవ మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి కౌలవ రాత్రి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి తైతుల. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు. చంద్రోదయం రాత్రి మూడు గంటల నాలుగు నిమిషాలకు. చంద్రాస్తమయం సాయంత్రం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి రాత్రి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు పాత పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఖర్చులు పెరుగుతాయి. వ్యయ పరిమితిని నియంత్రించడం అవసరం. ఈరోజు కొత్త పెట్టుబడులు వాయిదా వేయడం మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు పెద్దల సలహాలు మీరు తీసుకోవడం వల్ల మంచి మార్గంలో ముందుకు సాగుతారు.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆదాయంలో కొంత మెరుగుదల రావచ్చు. ఈరోజు విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కొన్ని అనుకోని లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారులకు ఈరోజు కొత్త అవకాశాలు కనిపించవచ్చు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటలు ఇతరులకు ప్రభావం చూపుతాయి. ఈరోజు తోటి ఉద్యోగులు సహకారం పొందగలరు. తులారాశి. తులారాశి వారికి ఈరోజు కృషికి తగిన ఫలితాలు పొందగలరు. ఈరోజు మీ సహచరులు మీ పట్ల సానుకూలంగా ఉంటారు. వారి సహకారం వల్ల పనులు వేగంగా సాగుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. ఈరోజు మీరు చేసే పనులకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు మీ పనితీరు మెరుగుపడుతుంది. ఉన్నతాధికారులు మీ కృషిని గుర్తిస్తారు. ఈరోజు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వీటి వల్ల మంచి అనుభవాలు పొందే అవకాశం ఉంది. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు వ్యాపారులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీరు చేసే పనులకు మరింత ప్రాధాన్యం లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. వృద్ధులు ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టాలి. ఈరోజు ఆర్థిక పెట్టుబడులకు సరైన సమయం. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు మీ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. ఈరోజు వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి సమయం. లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి.